నేనండి మీ వదినమ్మను. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మనము ఈ వీడియోలో వినాయకుని పూజలో garika యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. యమధర్మరాజు కొడుకైన అనలాసుడు, అతనిది అగ్ని రూపం, రాక్షస గుణాలు ఎక్కువగా ఉన్న వ్యక్తి. అతను ఒకరోజు స్వర్గలోకం మీద యుద్ధానికి వెళ్తాడు. అయితే దేవతలందరూ కూడా అతని యొక్క యుద్ధానికి తట్టుకోలేక అల్లాడిపోతూ ఉంటాడు. దేవలోకాధిపతి అయిన దేవేంద్రుడు అతన్ని ఎదిరించలేక వినాయకుడిని ఆశ్రయిస్తాడు. అప్పుడు వినాయకుడు, అనలాసుడు అగ్ని రూపంలో ఉంటాడు కదా, ఎలా అయితే తన తండ్రి అయిన శివుడు హాలాహలాన్ని మింగుతాడో అలానే వినాయకుడు కూడా అనలాసుడిని మింగేస్తాడు. అనలాసుడి యొక్క స్వభావం అగ్ని రూపం, అగ్నిని సృష్టిస్తాడనమాట. వినాయకుడు కడుపులోకి వెళ్ళిన అనలాసుడు వినాయకుని పొట్ట లోపల అగ్నిని సృష్టిస్తూ ఉంటాడు. వినాయకుడు తట్టుకోలేక అల్లాడిపోతూ ఉంటాడు. అప్పుడు దాన్ని చూడలేక దేవతలందరూ కూడా వినాయకునికి అమృతంతో అభిషేకం చేస్తూ ఉంటారు. తామర పూలతో ఒళ్ళంతా కప్పుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా వినాయకునికి ఉపశమనం కలగదనమాట. అప్పుడు దేవతలందరూ కూడా ఉపశమనం కోసం శివుణ్ణి ఆరాధిస్తారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై వినాయకుని యొక్క అగ్నిని చల్లార్చడం కోసం ఒక ఉపశమనాన్ని చెప్తాడు. అదేంటి అంటే garika, 21 garika పోచలతో గనక మనము వినాయకుని కప్పినట్లయితే లేదా వినాయకుని మీద ఉంచినట్లయితే గరికలోని ఔషధ గుణాల వల్ల ఆ వేడి తగ్గుతుంది, శాంతపడుతుంది, అగ్ని రూపం తగ్గుతుంది అని చెప్తారనమాట. అప్పుడు ఆ దేవతలందరూ కూడా 21 పూజలను తీసుకొచ్చి garika పోచల్ని వినాయకుని మీద ఉంచుతారు. అగ్ని చల్లబడుతుంది, శాంతపడుతుంది. అప్పటి నుంచి ప్రతి ఒక్కరం కూడా వినాయకుని పూజలో తప్పనిసరిగా 21 garika పోచల్ని ఉంచి పూజ చేయడం సాంప్రదాయంగా వస్తూనే ఉంది. అదీ కాకుండా మనకి గరికలో చాలా రకాల ఔషధ గుణాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా త్రిదోషహరిణిగా మనము garika పోచని వాడుతూ ఉంటాం. మన గాయాలు తగిలినప్పుడు దాన్ని పసర రాస్తూ ఉంటారు పెద్దవాళ్ళు. ఇలా garika మనకి చాలా రకాల ఔషధ గుణాలు కలిగి ఉన్నది కాబట్టి వినాయకుని యొక్క అగ్నితాపాన్ని కూడా తగ్గించింది అని చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి మనం కూడా మన పూజలో గరికను ఉపయోగించి ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై.